నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. స్వామి వివేకానంద పూర్వాశ్రమంలో ఆయన పేరు నరేంద్రుడు. యువకుడిగా ఉన్నప్పుడే, బిఏ చదువుతూ ఉన్నప్పుడే తీవ్రమైనటువంటి ఆధ్యాత్మిక తపనతో భగవంతుని చూడాలి అనేటటువంటి తీవ్రమైనటువంటి చిన్న చింతనతో అల్లల్లాడిపోతూ ఉంటే, కలకత్తా మహానగరంలో దక్షిణేశ్వరంలో రామకృష్ణ పరమహంస గురించి విని ఆయన దగ్గరికి వెళ్తాడు. ఆయన సంపర్కంలో కొనసాగుతూ ఉంటాడు. ఆయన శిష్యుడైపోతాడు. అప్పటికి ఇంకా సన్యాస దీక్ష తీసుకోలేదు, వివేకానందుడు కాలేదు. తరచుగా రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్తూ ఉండడం, వస్తూ ఉండడం, మరోవైపు కళాశాలలో బిఏ చదువు. ఇంతలో ఆశనిపాతంలా నరేంద్రుని తండ్రి విశ్వనాథ్ దత్త గుండెపోటుతో మరణిస్తాడు. అప్పటి వరకు ఎన్నో సౌకర్యాలతో హాయిగా తొలతూగుతూ ఉన్నటువంటి ఆ కుటుంబం ఎన్నో కష్టాల పాలవుతుంది. ఇంటికి పెద్ద కొడుకు వివేకానందుడు, అతని మీద భారం పడుతుంది. మరోవైపు నావాడే నావాడే అనుకుంటూ విశ్వనాథ్ దత్త జీవించి ఉన్న కాలంలో ఎంతో ప్రేమ ఒలకపోస్తూ ఇంట్లోనే ఉండేటువంటి బంధు బంధువర్గం అంతా కూడా ఒక్కసారిగా శత్రువులైపోతారు. నా వాటా ఏది, నా వాటా ఏది అంటూ విశ్వనాథ్ దత్త ఇల్లు తమకు కావాలంటూ కూడా కోర్టులో కేసు కూడా వేస్తారు. అఫ్కోర్స్ ఎంతో పట్టుదలతో స్వామి వివేకానంద నిర్భీతగా ఎదుర్కొని న్యాయం తన వైపే ఉండేటట్టుగా చూసుకుంటాడు, గెలుస్తాడు.
నరేంద్రుడు ఏ దశకి చేరుకుంటాడంటే ఎక్కడికైనా కాలి నడకనే వెళ్లాల్సిన పరిస్థితి, అంత దుర్భరమైనటువంటి దారిద్ర్యము. కళాశాలకు కూడా అలాగే ఎంతోమంది తన మిత్రులు నరేంద్రునికి వచ్చినటువంటి కష్టాన్ని తెలుసుకుని, నేను చూస్తుంటే నువ్వు ఎన్ని రోజులైందో అన్నం తిని అని అనిపిస్తోంది, లోపల నీ పొట్ట ఆకలికి తాళ్లేపోతుంది, నువ్వెంత చిరునవ్వుతో ఉన్నప్పటికీ నీ బాధ మాకు తెలుస్తోందిలే, ఎంతైనా మీ స్నేహితులమే కదా, రా మా ఇంటికి రా, కాస్త ఏమన్నా తిని ఆకలి తీర్చుకుందుగాని అంటే నరేంద్రుడు అనేవాడు, మా ఇంట్లో మా అమ్మ, మా తమ్ముళ్ళు, నా సోదరీమణులు రోజుల తరబడి తినడానికి లేక ఆకలితో నకనకలాడుతూ ఉంటే నేనిక్కడ ఏ రకంగా కడుపు నింపుకోగలను? అసలు నాకేం సహిస్తుంది తినాలంటే అని సమాధానం చెప్పేవాడు. ఎప్పుడైనా ఇంటికి వచ్చినప్పుడు పొరపాటున ఎవరైనా ఏదైనా వాళ్ళ ఇంట్లో వేడుక జరిగింది అని పిండి వంటలు వివేకానంద వాళ్ళ ఇంట్లో ఇస్తే, మీరు తినండర్రా, బయట స్నేహితులు వాళ్ళ ఇంట్లో ఏదో వేడుక అయిందని నాకు మంచి మంచి రుచికరమైన పదార్థాలు పెట్టారు, నా కడుపు నిండిపోయింది, నాకు ఆకలి లేదురా, అమ్మా నువ్వు తినమ్మా, తమ్ముళ్ళు మీరు తినండర్రా, అక్కయ్యలు మీరు తినండర్రా అని బయటికి వెళ్ళిపోయి దూరంగా కుళాయి తిప్పి నీళ్లు తాగి కడుపు నింపుకునేవాడు. తండ్రి మరణించిన తరువాత వివేకానందుడు అనుభవిస్తున్నటువంటి ఈ దుర్భర వేదనలన్నీ కూడా రామకృష్ణ పరమహంసకి తెలుస్తూనే ఉన్నాయి శిష్య బృందం ద్వారా. ఆయన ఎంతో తల్లడిల్లిపోయాడు. ఎన్నో తెలివితేటలు కలిగినటువంటి, హృదయంలో నిండైన నిజాయితీ ఉన్నటువంటి, భగవంతుని పట్ల అవ్యాజమైనటువంటి భక్తి, ఆరాధనాభావం ఉన్నటువంటి, నిన్నగాక మొన్నటి వరకు కూడా ఎటువంటి కష్టము లేకుండా పెరిగినటువంటి, ఎంతో గౌరవప్రదమైనటువంటి కుటుంబానికి చెందినటువంటి, సాంస్కృతిక మూలాలు ఉన్నటువంటి, ఆధ్యాత్మిక చింతన ఉన్నటువంటి, అనుష్ఠానం ఉన్నటువంటి కుటుంబానికి చెందినటువంటి, అసలు తను ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నాడో ఇన్ని సంవత్సరాల తర్వాత తన దగ్గరికి వచ్చి తనకి అపరిమితమైనటువంటి సంతోషాన్ని కలిగిస్తున్నటువంటి నరేంద్రుడు ఇన్ని కష్టాలు పడుతున్నాడే, అయ్యో ఎంత బాధాకరమైనటువంటి పరిస్థితి వచ్చింది అని తన శిష్యుల్లో ఒకరి దగ్గర బాధని వెళ్ళబుచ్చుతూ అతనితో చెప్తాడు రామకృష్ణ పరమహంస, మీకు వీలైతే నరేంద్రునికి అతని కుటుంబానికి ఏమైనా సహాయం చేయండి అని. ఆ విషయమే ఆ శిష్యుడు నరేంద్రునితో చెప్తూ, నీ గురించి గురువుగారు ఎంత ఆవేదన చెందుతున్నారో తెలుసా? అసలు ఆయన ఇక్కడ ఉన్నారనే కానీ ఆయన ఆయనగా ఉండలేకపోతున్నారు. నీకోసం ఏడుస్తున్నారు, దుఃఖిస్తున్నారు, పరితపిస్తున్నారు. నీకేంటి ఎన్ని కష్టాలు వచ్చాయి, నీ కష్టాలు ఎలా తీర్చాలా అని ఆయన ఆవేదన పడుతున్నారు అంటే ఆశ్చర్యంతో వివేకానందుడు, అప్పటికి నరేంద్రుడు పరుగున వెళ్ళి గురువుగారి దగ్గరికి వెళ్ళి, ఆచార్య మీరేంటి నా గురించి బాధపడుతున్నారు, నా కష్టాలు నావి కదా, మీరెందుకు అంత బాధామయమైనటువంటి ఒత్తిడికి గురవుతున్నారు అంటే, నువ్వంటే నాకెంత ఇష్టమో నీకేం తెలుసు? రామకృష్ణ పరమహంస చెప్తున్నారు, నువ్వంటే నాకెంత ఇష్టమో నీకేం తెలుసు? అవసరమైతే నీకోసం నేను వీధిలో ఇల్లిల్లు భిక్షాటన చేసి ఆ వచ్చిన అన్నంతో నీకు నీ కుటుంబానికి ఆకలి తీరుస్తాను. ఒకరోజు కాదు, ప్రతిరోజు నేను బతికున్నంతకాలం నీకోసం నేను భిక్షాటన చేస్తాను, బిచ్చం ఎత్తుకుంటాను, నీ కడుపు నింపుతాను, నీ ఇంట్లో వాళ్ళ ఆకలి తీరుస్తాను తెలుసా అనేసరికి నరేంద్రుడికి ఆశ్చర్యం వేస్తుంది. కళ్ళమ్మటి నీళ్లు జలజలమని కారుతూ ఉంటే గురువుగారి పాదాల వెంట సాష్టాంగపడి నమస్కారం చేస్తాడు. తరువాతి కాలంలో తన గురువు శ్రీ రామకృష్ణ పరమహంస గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు సందర్భవశాన, నా పట్ల అనుక్షణము భగవత్ స్వరూపులైనటువంటి ఠాకూర్ మహారాజ్ శ్రీ రామకృష్ణ పరమహంస అవ్యాజమైనటువంటి ప్రేమని, వాత్సల్యాన్ని చూపించేవారు. ఆయన మనస్సులో ఎప్పుడూ అవి నిండుగా ఉండేవి నా పట్ల అని వివేకానందుడు చెప్తూ ఉండేవాడు.